Welcome to Teja T V news.
Suryapet జిల్లా పిల్లలమర్రి గ్రామంలోని స్వయంగా వెలిసిన శ్రీ ఎరకేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాస పర్వదినం సందర్భంగా భక్తుల రద్దీ మారింది. రాష్ట్రం నలుమూలల నుండి తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో ఆలయ ప్రాంగణం పుణ్యక్షేత్ర వాతావరణంగా మారింది. కార్తీక మాసంలో శ్రీ ఎరకేశ్వర స్వామి దర్శనం లభిస్తే అన్ని శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు. భక్తి, ఆరాధన, ఆధ్యాత్మికత నిండిన ఈ కార్తీక పౌర్ణమి వేళ పిల్లలమర్రి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ గవ్వా వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. జిల్లా పోలీసులు కూడా భక్తుల సౌకర్యార్థం భారీ బందోబస్తు ఏర్పాటు చేసి క్యూ లైన్ల ద్వారా భక్తులను దర్శనానికి పంపిస్తున్నారని తెలిపారు.
ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా పిల్లలమర్రి శివాలయాన్ని దర్శించుకున్నటువంటి భక్తులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో అతి ప్రాచీనమైనటువంటి దేవాలయకి బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాలకు పూజ చేయటము ఎన్నో జన్మల సుకృతం. ఎందుకంటే అందరికీ శివుడు అవకాశం ఇయ్యడు, కానీ శివుడు ఎవరిని అయితే పిలిపించుకోవాలో వాళ్ళని పిలిపించుకుంటూ అందరి మన్ననలు, అందరికీ దీవెనలు అందిస్తూ ఉండటం పిల్లలమర్రి శివాలయాల యొక్క ప్రత్యేక ప్రత్యేకత. వెయ్యి సంవత్సరాల కింద, పన్నెండు వందల సంవత్సరాల కింద నిర్మించినటువంటి ఈ అతి పురాతన శివాలయాలు పిల్లలమర్రిలో ఉండడం పిల్లలమర్రి చుట్టుపక్కల ఉన్న వారి యొక్క అదృష్టంగా భావించి ఎన్నో ఏళ్ళ నుంచి పూజలు అందుకుంటున్నటువంటి భక్తులకి మా కమిటీ తరపున, శివాలయం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు శివకేశవులకి సమానంగా ఆరాధించినటువంటి రోజు. ఎందుకంటే శివుడు వేరు, విష్ణువు వేరు అని మనకు వాడుకలో ఉంది, కానీ అట్లా కాదు. ఈ రోజు ఇద్దరిని ఎంత పూజిస్తామో అంత పుణ్య ఫలితం కలుగుతుంది. మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు రోజులు చేస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుంది, ఈ ఒక్కరోజు చేసినటువంటి ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. అందుకే స్త్రీలు కూడా మూడు వందల అరవై ఒక్క ఒత్తులతో కూడినటువంటి దీపాలు అలంకరణ చేయటం అనేది వారి యొక్క అదృష్టం.
వాగర్ధ ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చారిత్రాత్మకమైనటువంటి సూర్యాపేట జిల్లా అతి చేరువలో ఉన్నటువంటి వెయ్యి సంవత్సరాల కాలం నాటి పిల్లలమర్రి శివాలయాల్లో ఈ రోజు కార్తీక పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఎంతో వైభవంగా స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, తర్వాత స్వామివారికి అలంకరణ చేయడం జరిగింది. మనకు మొత్తం కూడా ఇక్కడ నాలుగు దేవాలయం ఉండడం జరిగింది. మొదటిది శ్రీ పార్వతీ మహాదేవనామేశ్వర స్వామి ఆలయం, దాని తర్వాత నందీశ్వరుడు ఉన్నటువంటి త్రికూటేశ్వర ఆలయం, తర్వాత మనకు అరుదుగా కనిపించేటువంటి సరస్వతీదేవి సమేత బ్రహ్మదేవాలయం, తర్వాత మనకు రామప్ప దేవాలయం లాగా దర్శనమిచ్చేటువంటి ఎరకేశ్వరాలయం. ఈ ఆలయాల్లో బ్రహ్మసూత్రం ఉండడం జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి శివలింగం. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎంతో ప్రీతికరం కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వహించి స్వామివారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఓం నమః శివాయ నమః. ఇది పన్నెండు వందల సంవత్సరాల క్రితమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి పిల్లలమర్రి గ్రామంలో వేయించేసినటువంటి మహాదేవ నామేశ్వరాలయము. పన్నెండు సంవత్సరాల పన్నెండు వందల సంవత్సరాల క్రితం నాటి టెంపుల్ ఇది. చాలా విశిష్ట విశేష విశిష్టమైన కలది. బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం అంటారు దీన్ని. బ్రహ్మసూత్రం అనగా విశేష ఆరాధన ఫలితం అంటారు. విశేష ఆరాధన ఫలితం ఏంటంటే మనకు వచ్చిన కళని స్వామివారి ముందు ప్రదర్శించడాన్ని విశేష కళ అంటారు. అంటే మనం ఒక నాట్యంతో కానీ ఒక జపంతో కానీ ఏదైనా మనం చేసినట్టయితే అది ఒకటి ఇంటూ కోటి రెట్ల ఫలితము మనకు లభిస్తుంది అనమాట. మనకి ఎక్కడైనా శివాలయంలో వచ్చేసి శివుడి ముందు నంది ఉంటుంది, ఇక్కడ మనకి నంది ఉండదు అనమాట. పూర్వకాలంలో కాకతీయ రాజులు అభిషేకం చేసే ముందు ఇక్కడ నాట్యం నిర్మించే వాళ్ళు అనమాట. దీన్ని నాట్యం ఎదురుగా మనకు ఉన్నటువంటి ఇది నాట్య మండపం అంటారు అనమాట. ఆ దాంట్లో కాకతీయ రాజులు అభిషేకం చేసే ముందు నాట్యం నిర్మించే వాళ్ళు అనమాట. ప్రత్యేకంగా ఈ దేవాలయాలు ఎందుకు నిర్మించారంటే ప్రత్యేకంగా నాట్యం కోసం నిర్మించినటువంటి గుళ్ళు కాబట్టి దీన్ని నాట్య మండపం అని. శివలింగం ఎదురుగా మనకి నంది ఉండదు అనమాట. పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం ఏంటంటే ఇక్కడ నృత్యం కానీ నిర్మించిన ఏదైనా మనకి వచ్చిన కళని ఇక్కడ నిర్మిస్తే దానికి కోటి రెట్ల ఫలితం లభిస్తుంది అనమాట. బ్రహ్మసూత్రం కలిగిన మహాదేవ ప్రధాన ఆలయం వచ్చేసి మహాదేవ నామేశ్వరాలయము, త్రికూటేశ్వరాలయం, ఎరకేశ్వరాలయము, బ్రహ్మసహిత సరస్వతి దేవాలయం, మొత్తం నాలుగు ఆలయాలు ఉంటాయి ఇక్కడ. ప్రధానంగా వచ్చేసి మనకి ఇక్కడ ఉత్సవ విగ్రహాలు కానీ కళ్యాణాలు కానీ బ్రహ్మోత్సవాలు కానీ మన మహాదేవ నామేశ్వరాలయంలో నిర్మించబడతాయి అన్నమాట.
కార్తీక పౌర్ణమి కానీ ప్రతిరోజు ప్రతిరోజు కూడా ఇక్కడ అభిషేకాలు నడుస్తున్నవి. తర్వాత మంచి డెవలప్ అయింది, భక్తులు ఎక్కువ రావడం జరుగుతుంది. ఇక్కడ కాకతీయుల కాలం నాటి ఈ దేవాలయాలకు ఇంకా గవర్నమెంట్ ద్వారా ఎక్కువ అభివృద్ధి చెందాలని మేము ఈ కమిటీ ద్వారా కోరుచున్నాము.
ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇప్పటి వరకు ఈ గుడికి కలర్ కలర్స్ కానీ, తర్వాత బార్కేడ్స్ కానీ, ముందు మండపాలు కానీ, తర్వాత అక్కడ నాగేంద్ర స్వామి కానీ, సరస్వతి దేవాలయం కానీ ఇవన్నీ కూడా భక్తులతోటే చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా భక్తులు ఆశీర్వాద భక్తులు ఆశీర్వాద దేవుని ఆశీర్వాదం కోసం వచ్చి వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేస్తారు. ఇంకా చే చేస్తే దీని వంతు ఇదే విధంగా గవర్నమెంట్ కూడా పట్టించుకొని ఇక్కడ అర్చకులకు కూడా జీతాలు ఇవ్వాలని మేము కోరుచున్నాం.